Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో జొన్న పిండి ఇంకా బెల్లంతో ఇలా జిలేబీలను హెల్తీగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. మైదా లేదంటే ఇంకా మినప్పిండితో అయితే ఈ జిలేబీల్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా చాలా హెల్తీగా జొన్న పిండితో ఒక్కసారి ఈ జిలేబీలను మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. అంతేకాకుండా ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. మరి ఈ జొన్న పిండి జిలేబీలను చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. తెల్ల జొన్న పిండి తీసుకుంటున్నానండి ఇక్కడ నేను. ఇది బయట మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, లేదంటే కింద లింక్స్ ఇస్తానండి, అమెజాన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ అయితే తీసుకుంటున్నానండి జొన్న పిండి. నేను ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను అండ్ అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఫుల్ ప్యాకెట్ ఈనో ప్యాకెట్ వేసుకుంటున్నానండి. ఈ ఈనో ప్యాకెట్ లెమన్ ఫ్లేవర్ అనేది నేను తీసుకున్నాను. తీసుకొని దీన్నైతే మొత్తం కలిసే విధంగా పిండిలో నెయ్యి ఇంకా ఈనో పౌడర్ మొత్తం కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇలా నొక్కితే మనకి ఉండలా అవ్వాలన్నమాట. అలా అవ్వే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి వాటర్ వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని దీని కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగాను ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఎక్కడ కూడా చిన్నది కూడా ఉండలు లేకుండా ఇలా అయితే మనం కలిపేసుకోవాలండి. చూసారు కదా, నాకు ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వరకు పడ్డాయండి, హాఫ్ చెంబు వాటర్ అయితే పడ్డాయి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి ఏ కప్తో అయితే జొన్నపిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకున్నానండి. వేసుకొని బెల్లం పా బెల్లం అయితే మొత్తం వాటర్లో కరిగే వరకు కరిగించుకోవాలండి. బెల్లం మొత్తం కరిగించుకోవాలి. లైట్గా మనకి తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూసారు కదండి, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇలాగా తీసుకున్న యాలకులను అయితే వేసుకున్నానండి. మీ దగ్గర టైం ఉంటే వాటిని దంచైనా తీసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ రావటం కోసం ఇలా యాలకులు వేసుకున్నాను. యాలకులు వేసిన తర్వాత నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి, మంచి కలర్ కోసం అని చెప్పి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. ఈ విధంగా చూసారు కదా, తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకున్నానండి. నేను పిండుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి చూడండి, ఇలాంటి ఒక బాటిల్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ బాటిల్ అందరి దగ్గర ఉంటుంది. ఆ మూత ఏంటంటే మనం టైల్స్ క్లీన్ చేసుకునేటప్పుడు లైజాల్ ఉంటుంది కదండి, ఆ లైజాల్ మూతనైతే నేను తీసుకొని ఇలా ప్లాస్టిక్ వాటర్ బాటిల్కి పెట్టుకున్నానండి. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని, చాలామంది చాలా వీడియోస్లో పాల ప్యాకెట్ యూస్ చేసి అయితే వేస్తూ ఉంటారండి, లేదంటే ఇంకా చాలా చాలా వాటితో చేస్తూ ఉంటారండి. అలాంటిది కాకుండా మనకి టైల్స్ క్లీన్ చేసుకునేది ఉంటుంది కదా, హార్పిక్ ఇది లైజాల్ ఉంటుంది కదండి, ఆ మూతను మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలాంటి వాటర్ బాటిల్ కూడా అందరికీ అందుబాటులోనే ఉంటుందండి. దాంట్లోకి ఈ విధంగా పిండిని మొత్తం ఫిల్ చేసేసుకొని ఆ మూతను పెట్టేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మూతనైతే పెట్టేసుకున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళీ ఇదే విధంగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరీ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్లో ఉన్నప్పుడు చూడండి నేను జిలేబీని అనేది ఎలా వేసుకుంటున్నానో ఈ విధంగా వేసుకోవాలండి. ఆ జిలేబీ అయిన వెంటనే వేసేయకుండా అది పైకి తేలిన తర్వాత మాత్రమే రెండో జిలేబీని మనం వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ జిలేబీ పూర్తిగా పైకి తేలిన తర్వాత మాత్రమే నేను ఇంకొకటి వేస్తున్నాను. మనం మొత్తం ఒకేసారి వేస్తే పైకి తేలకుండా ఏమవుతుందంటే అంటుకుపోతాయండి. ఇలా పైకి తేలిన తర్వాత మాత్రమే మనం ఒకటి ఒకటి జిలేబీని వేసుకోవాలి. ఆయిల్ అనేది గుర్తుపెట్టుకోండి, మరీ హీట్ అయితే అస్సలు ఉండకూడదు. చూడండి, ఈ విధంగా వేసేసుకున్నాను నేను. వీటిని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకుంటున్నానండి. చూడండి, మనకి మైదా పిండితో ఇంకా మినప పిండితో వేసుకుంటే ఎలా వస్తాయో జిలేబీలు సేమ్ టు సేమ్ అలానే వచ్చినాయండి. ఎక్కడా కూడా పాడవలేదు. మనకి జొన్న పిండి అయితే హెల్త్కి చాలా మంచిది కదండి. ఒకసారి ఈ విధంగా మీరు జొన్న పిండి జిలేబీలను డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఇదే పద్ధతిలో మొత్తం అన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. చూడండి, అవి తేలిన తర్వాత మాత్రమే వేస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యింది, అందుకే కొంచెం షేప్ అవుట్ అయ్యిందండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు మనం ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పాకం అయితే వేడి చేసుకుంటున్నానండి, చల్లారిపోయింది కదా అందుకోసం. కొంచెం వేడి చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న జిలేబీని తీసుకొచ్చి ఇలా బెల్లం సిరప్ ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో అయితే వేసుకొని ఒక్క నిమిషం పాటు డిప్ చేసుకొని వదిలేయాలండి. ఒక నిమిషం తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండి జిలేబీలు అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, టేస్ట్లో కూడా ఎటువంటి డిఫరెంట్ అనేది ఉండదండి. మనం నార్మల్గా చేసుకున్న జిలేబీలానే ఉంటాయి. ఒక్కసారి ఈ జొన్నపిండి జిలేబీలను మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ నేను ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్న మొత్తం జిలేబీలన్నీ కూడా ఒక్క నిమిషం పాటు ఉంచుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా చాలా ఈజీగా జొన్నపిండి జిలేబీలను అయితే తయారు చేసుకున్నానండి. పాల ప్యాకెట్ ఇంకా ఇలాంటివి ఏమీ అవసరం లేకుండా ఇలా ఒక్కసారి జొన్న పిండితో హెల్తీగా బెల్లంతో మీరు జిలేబీలని ట్రై చేయండి. ఈ జిలేబీల వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel.